తపాలా శాఖ అందిస్తున్న సేవల్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని ఆ శాఖ సూపరింటెండెంట్ ఆర్ నవీన్ కుమార్ అన్నారు. ఐ పోలవరం మండలం మురమళ్ళ గ్రామంలో గల పోస్టాఫీసుకు ఉప తపాలా శాఖగా గుర్తింపు లభించడంతో నూతన కార్యాలయాన్ని ఎస్పీ ఆర్ నవీన్ కుమార్ ప్రారంభించారు. అనంతరం జరిగిన సమావేశంలో స్థానిక sarpanch Kali Rajababu, M P T C C M Seva, assistant superintendent K Sridharam, inspector V Vamsikrishna మాట్లాడారు. India Post Payment Bank term insurance చేసి రోడ్డు ప్రమాదంలో గాయాలు పాలైన ముంటమర్తి మహేష్కి యాభై ఐదు వేలు పరిహారాన్ని తపాలా శాఖ ద్వారా అందించారు. ఈ కార్యక్రమంలో sub post master Peddireddy Rammurthy, పరిసర ప్రాంతాల పోస్ట్ మాస్టర్లు, తపాలా శాఖ సిబ్బంది పాల్గొన్నారు.
మన కొబ్బరికాయ కొట్టి వేదికను అలంకరించ ఈ మురమళ్ళ గ్రామం గురించి, పోస్ట్ ఆఫీస్ గురించి పెట్టిన శుభ సందర్భంలో దీని గురించి ప్రజలందరికీ కూడా ఒక మెసేజ్ ఇవ్వాల్సిందిగా సర్పంచ్ గారిని అలాగే ఎంపీటీసీ గారిని కోరుకుంటున్నామండి. ముందుగా కూలంకషంగా వివరించాల్సిందిగా కోరుతున్నామండి. ల్యాండ్ లార్డ్ గారు అయినటువంటి నూలు వెంకటేశ్వరరావు గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నామండి. వారికి మా బిల్డింగ్ ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలండి. ఎందుకంటే
మురమళ్ళ బ్రాంచ్ పోస్ట్ ఆఫీస్ నుంచి సబ్ పోస్ట్ ఆఫీస్కి అప్గ్రేడ్ అయ్యిందండి. ఈ రెండింటికి డిఫరెన్స్ ఏంటంటే, మురమళ్ళ బ్రాంచ్ పోస్ట్ ఆఫీస్లో మీకు మూడు గంటలు పోస్ట్ ఆఫీస్ సౌకర్యాలు కల్పించేవారు. ఇప్పుడైతే పొద్దున్న తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు కూడా పోస్ట్ ఆఫీస్ సేవలను అందరూ ఈ గ్రామ ప్రజలు వినియోగించుకోవచ్చు. మీకు ఒక డౌట్ రావచ్చు, నూట యాభై సంవత్సరాలు చరిత్ర కలిగిన పోస్ట్ ఆఫీసు ఇంకా బ్రతికుందంటే దానికి కారణం ఏంటంటే ప్రజలిచ్చే ఆదరణ. ఏంటంటే మేము నమ్మకంతో మీరు ఇచ్చిన డిపాజిట్లను గవర్నమెంట్ అకౌంట్లో ఉంచి మీకు అవసరమయ్యేటప్పుడు డబ్బులు భద్రంగా రిటర్న్ చేస్తున్నాం. మీకు అకౌంట్స్ మీ అమౌంట్కి సెక్యూరిటీ ఉన్నది. అయితే కాలానుసారంగా మారుతున్న మేము కూడా మారుతూ ఒక్క పోస్ట్ ఆఫీసు సౌకర్యాలు ఒక ఇంటికి ఏం కావాలో అన్నీ కూడా ఏర్పాటు చేసాం. పెద్దలకైతే సీనియర్ సిటిజన్ స్కీమ్ స్కీమ్ ఉన్నదండి. అదే చిన్నపిల్లలకి సుకన్య సమృద్ధి ఉన్నది. ఒకవేళ పెన్షనర్లకైతే.
ఈరోజు గ్రామం తరఫున మురమళ్ళ గ్రామస్తులందరూ గర్వపడే విషయం ఇది. ఎందుకంటే చాలామందికి తెలియకపోవచ్చు, ఇది ఎన్నో సంవత్సరాల క్రితం ప్రయత్నం.
నాకు తెలుసుండి ఒక ఇరవై సంవత్సరాల క్రితం మొదలైన ఈ కార్యక్రమం ఎక్కడో కేసుకూరు వెళ్ళి అక్కడి నుంచి డిస్పాచ్ అవ్వటం కాకుండా ప్రధానమైన కోడల్లో ఐపోలవరం మండలం ప్రధానమైన గ్రామంగా ఉన్న మురమల్లో దీన్ని చేయాలని చెప్పేసి నాకు గుర్తున్నందులో దీనికి ముందుకు వెళ్ళినందుకు తోట చేయడం ఒక కారణం. అప్పుడు పాతిక సంవత్సరాల క్రితం అటువంటి కొంచెం మర్చిపోకూడదు, అది తెలుసు చాలామందికి. అందుకని ఈ సందర్భంగా అతని పేరు చెప్పాల్సి వస్తుంది. అందరి కృషి, తర్వాత డిపార్ట్మెంట్ వారి కృషి, అందరూ కలిసి ఏదైతే ఈరోజు.
తరపున ఒక బ్రాంచ్ ఆఫీస్ని సబ్ ఆఫీస్ కింద మనం అప్గ్రేడ్ చేసుకోవడం జరిగింది. అంటే అభివృద్ధి చేయడానికి ఇక్కడ మంచి పొటెన్షియాలిటీ ఉందని, అలాగే గ్రామ ప్రజలందరికీ కూడా ప్రస్తుత పరిస్థితుల్లో అవసరమైనటువంటి బ్యాంకింగ్ సేవలన్నింటినీ కూడా వారికి అందుబాటులో ఇంటి వద్దకే తీసుకొచ్చే విధంగా ఇక్కడ ఆఫీస్ ఉండాలని చెప్పేసని డిపార్ట్మెంటు కృషి చేసింది. దానికి గ్రామస్తుల సహకారం, దానివల్ల ఈరోజు బ్రాంచ్ ఆఫీస్ నుంచి సబ్ ఆఫీస్ కింద ఈ మురమళ్ళ గ్రామంలో పెట్టడం జరిగింది. ఎక్కువ మందికి పోస్ట్ ఆఫీసులో ఉత్తరాలు మాత్రమే అనేటటువంటి దాన్ని కాకుండా డిజిటల్ బ్యాంకింగ్ వ్యవస్థ అనే దాంట్లో పేపర్లెస్ బ్యాంకింగ్.